Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం సికింద్రాబాద్లో ఉన్నటువంటి venkataramana kattu gajulu and జ్యువెలర్స్లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి గోల్డ్ షీటెడ్ జ్యువెలరీ అవైలబుల్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి. తక్కువ బంగారంతో మనకి మంచి మంచి ఆర్నమెంట్స్ అయితే ఈ షోరూంలో అవైలబుల్లో ఉంటాయి. అండ్ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే వన్ అండ్ హాఫ్ గ్రామ్కే నల్లపూసల గొలుసు వస్తుందండి. అలాగే మూడు గ్రాములకే తాళీ చైన్స్ వస్తాయి. అంతేకాదండి, జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటే మనకి అర గ్రాముకే చైన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అలాగే బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి రెండు గ్రాములకే వస్తాయి అన్నమాట, రెండు గాజులు. ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా తక్కువ వెయిట్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా కాపర్ మీద ట్వంటీ ఫోర్ క్యారెట్స్ తోటి గోల్డ్ షీట్ వస్తుందండి. గోల్డ్ షీటెడ్ జ్యువెలరీ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. టెంపుల్ పక్కనే ఉంటుందన్నమాట. స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. త్రూ ఆన్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి కాంటాక్ట్ చేశారంటే మీకు డీటెయిల్స్ షేర్ చేస్తారు. ఇంకా మోర్ అప్డేట్స్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక కలెక్షన్ చూసేద్దాం.
బ్యాంగిల్స్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కైనా, ఆఫీస్కి వెళ్ళే ఉమెన్ కైనా, ఎవరికైనా సరే యూస్ఫుల్ అయ్యే బ్యాంగిల్స్ ఓన్లీ టూ గ్రామ్స్ నుంచే.
ఇవన్నీ కొనేసుకొని మనిద్దరం లక్ష్మీదేవులు అయిపోదాం.
అయ్య బాబోయ్, నిజంగానే లక్ష్మీదేవి అయిపోయి.
నమస్తే మేడం.
హాయ్ అండి, నమస్తే.
రండి మేడం, ఏం చూస్తారు?
ఆ, మా ఫ్రెండ్ పెళ్ళి ఉందండి. పెళ్లిలో మేమే హైలైట్ అయిపోవాలి. మంచి నెక్లెస్లు చూపించండి.
ఓకే మేడం, చూడండి, ఇవైతే కనుక న్యూ మోడల్స్ అండి. జస్ట్ ఇప్పుడే మేక్ ఓవర్ నుంచి అయితే షోరూమ్ కి తీసుకురావడం జరిగింది. మీకు ఇవైతే కనుక చాలా బాగా సెట్ అవుతాయి.
ఇచ్చిన బిల్డప్ వీళ్ళు పెద్ద పెద్ద సెట్లు చూపిస్తున్నారే, మన బడ్జెట్ లో లేదే, మన బడ్జెట్ లో చూపించమని చెప్పవే.
మేడం వన్ మినిట్ అండి, మీ డిస్కషన్ అయితే నేను విన్నాను. మీరేంటంటే అంత ప్రెజర్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరైతే ఎక్కడెక్కడో కార్పొరేట్ కంపెనీలో లేరు మేడం. venkataramana kattugajulu లాంటి జ్యువెలరీస్ లో అయితే మీరు ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి మీకు అన్ని కూడా చాలా అంటే చాలా ఈకో ఫ్రెండ్లీ మీకు వస్తాయి వెయిట్స్ అన్ని కూడా. ఫర్ సపోజ్ ఇప్పుడు ఈ హారం ఉంది కదా, మీరు సెలెక్ట్ చేసిన హారమే ఉంది అనుకుందాం. ఈ హారం వెయిట్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు?
మ్మ్, ఒక వంద గ్రాములు ఉండొచ్చు.
అమ్మో, వంద గ్రాముల అంటే పది లక్షల దాకా ఉంటుంది.
లేదు మేడం, మీరు అంత టెన్షన్ అయితే పడక్కర్లేదు. ఈ హారం మా దగ్గర వచ్చేసరికి మీరు ప్యూర్ నైన్ వన్ సిక్స్ లో చేపించినట్టయితే దీని వెయిట్ వచ్చేసరికి మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే మీకు వంద నుంచి వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు అయితే ఉంటుంది. అంటే పది లక్షల నుంచి మీకు పన్నెండు లక్షల వరకు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది వచ్చేసరికి మీరు బయట నైన్ వన్ సిక్స్ లో చేపించుకున్నట్టయితే కనుక మీరు అన్నట్టు hundred grams one twenty grams ఉంటుంది మేడం. బట్ మీరున్నది venkataramana kattugajulu and jewelleries లో. ఇక్కడ అన్ని కూడా లైట్ వెయిట్ లో బడ్జెట్ లోనే ఉంటాయి. ఈ హారం వచ్చేసరికి మేము ఓన్లీ పదిహేను గ్రాముల్లోనే తయారు చేసామండి. పదిహేను గ్రాములు అంటే మీకు ఈ రోజు ప్రైసింగ్ నియర్ బై మీరు ఒక పది లక్షలు పెట్టి కొనుక్కున్న ఐటమ్ మా దగ్గర వచ్చేసరికి ఒక లక్ష యాభై వేల రూపాయల్లోనే వచ్చేస్తుంది.
సూపరే.
దట్టు అంతేకాదండి, మా దగ్గర వచ్చేసరికి మీకు ఒక గ్రాము నుంచే నల్లపూసలు, హాఫ్ గ్రామ్ నుంచే ఇయర్ రింగ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే రెండు గ్రాముల నుంచే బ్యాంగిల్స్ అండి. Number of models, number of items కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అంతేకాదండి, మీరు బయట కార్పొరేట్ కంపెనీలో చూసుకుంటే నవ్వా రైడర్స్ మనకి వేస్టేజ్ మీద కూడా ఫైవ్ పర్సెంట్ ఇంకా వేస్టేజ్ అనేది మనకి జిఎస్టీ యాడ్ చేయడం జరుగుతుంది. మన వెంకటరమణ కట్టుగాజులు లాంటి జ్యువెలరీస్ లోకి వచ్చేసరికి నో వేస్టేజ్ మేడం. That మీరు లైఫ్ టైం ఐటమ్ యూజ్ చేసుకోవచ్చు. మీరు for suppose nine one six లో ఒక ఐటమ్ కొన్నారు, అక్కడ ఎక్కడైనా ఒక స్టోన్ ఊడిపోయింది, మీరు ఏం చేస్తారండి? మళ్ళీ మీరు మార్కెట్ లోకి వెళ్ళి కంసాలని పట్టుకుని కంసాల చుట్టూ తిరిగి అది సెట్ చేయించుకుంటారు. ఇక్కడ వచ్చేసరికి మీకు అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవండి. మీరు ఎనీ టైం రావచ్చు, ఎప్పుడు వచ్చినా కూడా మీకు free service.
ఓ
Single stone miss అయినా, సింగిల్ బీడ్ మిస్ అయినా, మీకు ఏదో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీకు ఫ్రీ సర్వీస్ చేసి ఇస్తాము. దట్టు మీరు ఐటమ్ యూజ్ చేసుకుని మీరు ఫైవ్ ఇయర్స్ వాడండి, టెన్ ఇయర్స్ వాడండి, ట్వంటీ ఇయర్స్ వాడండి, మీకు టైం పీరియడ్ లేదు. Life time free service. At the same time మీరు రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా sixty percent cash back.
Wow,
అక్క కరెక్ట్ షాప్ కి తీసుకొచ్చావే.
ఇంకేంటి మేడం, హ్యాపీగా మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని పర్చేస్ చేసుకోండి. మీకు ఏమేం మోడల్స్ కావాలనుకుంటారో అన్ని సెలెక్ట్ చేసుకోండి.
అర్జెంట్ ఇక్కడ మోడల్స్ అన్ని కూడా సెలెక్ట్ చేసేసుకుంటానే.
ఇవన్నీ కొనేసుకొని మధ్యలో లక్ష్మీదేవులు అయిపోదాం.
అయ్య బాబు, నిజంగానే లక్ష్మీదేవులు అయిపోయాయి.
అయ్యో నా ఒళ్ళంతా బంగారు, నాకు సిగ్గేస్తుంది బాబు.
చూసారు కదా, గుట్టలు కొద్ది బ్యాంగిల్,
కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కైనా ఆఫీస్కి వెళ్ళే ఉమెన్ కైనా ఎవరికైనా సరే యూస్ఫుల్ అయ్యే బ్యాంగిల్స్ ఓన్లీ టూ గ్రామ్స్ నుంచే.
మన వెంకటరమణ కట్టు బ్యాంగిల్.
సికింద్రాబాద్ జనరల్ బజార్.
మేము వచ్చాం, మీరు రండి.
హెవీ హెవీ ఆర్నమెంట్సే కాదండి మా దగ్గర వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్ లోకి వచ్చేసరికి మీకు regular wear items, regular thali chains కానీ, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి నెక్ చైన్స్ కానీ, నెక్ చైన్స్ అయితే కనుక మా దగ్గర వచ్చేసరికి హాఫ్ గ్రామ్ నుంచే ఉంటాయండి. సూత్రాల చైన్స్ అయితే ఓన్లీ మూడు గ్రాముల నుంచే ఉంటాయండి. ఇయర్ రింగ్స్ అయితే ఓన్లీ హాఫ్ గ్రామ్ నుంచే ఉంటాయండి. బుట్టలు వచ్చేసరికి ఓన్లీ గ్రాము నుంచే ఉంటాయండి. నల్లపూసలు వచ్చేసరికి మా దగ్గర ఓన్లీ గ్రాము నర నుంచే వస్తాయండి. ఇలా number of models, number of items అయితే మా దగ్గర ఉన్నాయండి. మీకు ఒక్కసారి చూపిస్తాను, ఇలా వచ్చేసేయండి.
అక్క ఇలా అయితే నీకు ప్రతి ఫెస్టివల్ కి గిఫ్ట్ ఇస్తాను అక్క.
చూడండి మేడం, ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్ యూజ్ చేసుకునే ఐటమ్. బ్రాస్లెట్లు గాడి నుంచి మీకు men's wear, ladies wear, any item.
అమ్మా నువ్వెప్పుడు వచ్చావే?
మీకంటే ముందు వచ్చానే.
అంటే మా గిఫ్ట్లు కొనేద్దాం అనుకుంటున్నావా?
మీకు ఒకటి తెలుసా, మీ అమ్మమ్మ నాకు ఆరు గాజులు కొనిచ్చింది. మీరు కూడా అడగండి, మంచిగా ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోండి.
అయితే నీకు పన్నెండు, నాకు పన్నెండు, డజన్ డజన్.
డజన్ డజన్
నేను చెప్పాను చెప్పొద్దు, ఇక్కడ చాలా
ఓకే.
అవును మేడం, ఈ రోజైతే కనుక బ్యాంగిల్ మేళ కూడా స్టార్ట్ చేసామండి.
బాగుంది.
మీకు జత గాజులు వచ్చేసరికి ఓన్లీ రెండు గ్రాములు అండి. ఓన్లీ రెండు గ్రాముల్లోనే జత గాజులు అనేవి వచ్చేస్తున్నాయి.
అక్క ఇది నీకు బాగుంటాయి.
అవి నీకు బాగుంటాయి, ఇవి నాకు బాగుంటాయి.
అవునవును బాగుంది. నువ్వు పెద్దదాన్ని కాబట్టి పెద్ద, చిన్నదాన్ని కాబట్టి
సుహాసిని గారు, మీ ఇంటర్వ్యూలో దాంట్లో నేను చూసాను, మీరు చాలా ప్లేన్ బ్యాంగిల్స్ అయితే ఇష్టపడుతూ ఉంటారని చెప్పి మీకోసమేనండి. చూడండి మోడల్ అయితే కనుక
బాగున్నాయి కదా, సింపుల్ గా క్యూట్ గా
Thanks అక్క. డిజైన్ కూడా బాగుంది అక్క.
Daily wear.
బావగానే చూసానంటే అక్క
ప్యాక్ చేద్దాం.
చేయించండి. ఇది నా కోసం.
డెఫినెట్లీ మేడం, ఇవే కాదండి, మీకు ఫర్దర్ గా వేరే మోడల్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము డై డిజైనింగ్ చేపించి డిజైనింగ్ పిక్ మీకు పెట్టి మీరు ఓకే అన్నాక దాన్ని కాస్టింగ్ చేపించి కూడా మేము ఐటమ్స్ అన్ని ఆర్నమెంట్స్ తయారు చేస్తామండి. అంతేకాదండి, మీరు లైఫ్ టైమ్ లో యూజ్ చేసుకుంటున్నప్పుడు మీరు మాకు సర్వీస్ ఎప్పుడు ఇచ్చినా కూడా మేము గోల్డ్ ఇన్వెస్ట్ చేసే సర్వీస్ చేయాలి. బట్ మీ దగ్గర మేము రూపాయి ఛార్జ్ అనేది చేయటం కూడా జరగదండి.
అక్క, అయితే మనం రావసరం లేదు, ఆన్లైన్ ఆర్డర్ చేయొచ్చు.
ఆన్లైన్ కూడా చేసేయండి.
డెఫినెట్లీ మేడం, మీరు ఆన్లైన్ లో కూడా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా ఆన్లైన్ స్క్రోలింగ్ నెంబర్ అనేది ఇస్తాం మేము. Seven three seven one triple eight triple nine number contact అయ్యి మీరు ఆన్లైన్ లో కూడా హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు.
డిజైన్ చేయండి. ఇంటికి వెళ్ళగానే కంప్యూటర్ మీద కూర్చుని టొక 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 కొట్టడం కాదు, మంచి డిజైన్ చేయండి. మంచి మంచి ఆర్నమెంట్ తెచ్చుకుందాం.
నీకు కూడా మంచి డిజైన్ చేస్తాను.
ప్రతి పండక్కి ఒక గిఫ్ట్ అమ్మా నీకు.
డబ్బు మాత్రం అమ్మమ్మ మీ నాన్న ఇవ్వాలి.
అమ్మమ్మ అంతే,
ఓకే,
అక్క నేను బావ దగ్గర
డెఫినెట్లీ మేడం.
చూసారా మా పిల్లలకి ఎంత నగలంటే ఎంత ఇష్టమో.
అన్నపూర్ణమ్మ గారు మీకు తెచ్చే నగలన్నీ కూడా మా వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీస్ నుంచే తీసుకొస్తూ ఉంటారు. ఎప్పుడు మీరు అవి చూసి చాలా సర్ప్రైజ్ అవుతూ ఉంటూ ఉంటారంట కదా మేడం, మాకు వచ్చి మీ ఫీడ్బ్యాక్స్ కూడా చెప్తూ ఉంటారు.
వారసత్వం అక్కడ నుంచే స్టార్ట్ అయింది,
మనతో కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఇలా అవుతుంది.
అవుతుంది.
తర్వాత మీకు పెళ్ళైన తర్వాత మీ పిల్లలకు కూడా ఇక్కడే తీసుకుందాం.
తరతరాలుగా నమ్మకమైంది వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీస్ అండి. కట్టు ప్రపంచ రంగంలో మొట్టమొదటిగా ట్వంటీ ఇయర్స్ నుంచి మేము ఎక్కడా కూడా ఆగకుండా step by step step by step ఎదరికెళ్తానే ఉన్నాం, బ్రాంచ్లు పెడతానే ఉన్నాం, పెడుతూనే ఉంటాం.
ఇప్పుడు ఇరవైకి వచ్చారు, రెండు వందలు పైగా వెళ్ళిపోవాలి మీరు.
Thank you madam, thank you so much అండి.
మా పిల్లలు దానికి రావాలి.
Definitely madam.